Hi friends, welcome to my channel. Friends, ఈరోజు వీడియోలో ఏంటంటే చాలామంది స్కిన్ నల్లగా ఉందని చెప్పి బా బాధపడుతూ ఉంటారు కదా, వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి. ఎంత నల్లటి వాళ్ళైనా సరే తెల్లగా అవ్వచ్చు అనమాట. మనం నల్లగా ఉన్నామని చెప్పేసి బాధపడుతూ ఉంటే కాదు, కానీ మీరు ఏదైనా ట్రై చేస్తేనే న్యాచురల్ది మంచి రిజల్ట్ ఉంటుందన్నమాట. నేను చెప్పే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చాలా మంచి రిజల్ట్ ఇచ్చేవి. ఎటువంటి నల్లవారుగా ఉన్న వాళ్ళైనా సరే చాలా తెల్లగా తెప్పించడానికైతే ఈ ప్యాక్ అనేది చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. మినిమం ఒక వన్ మంత్ ట్రై చేసి చూడండి. ట్రై చేసిన తర్వాత మీరు ఖచ్చితంగా తెల్లగా అవుతారనమాట, నాది హామీ. మీరు నేను చెప్పినట్లుగా వన్ మంత్ ట్రై చేసిన తర్వాత నాకు రిజల్ట్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడైతే వీడియోని స్టార్ట్ చేద్దాం. స్టార్ట్ చేసే ముందు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మనకి కావాల్సింది గంజి కావాలన్నమాట. కాబట్టి బియ్యం మనం అన్నం వండేటప్పుడు గంజి వస్తాయి కదా, ఆ గంజిని అయితే కనుక ఒక మూడు స్పూన్లు నాలుగు స్పూన్ల వరకు తీసుకోండి. అన్నం వండేటప్పుడు వంచేస్ వంచుకున్నప్పుడు తీసుకుంటే సరిపోతుంది. గంజి అనేవి నిజంగా చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక బాగా పనిచేస్తాయి అనమాట స్కిన్ వైట్నింగ్కి. అలాగే స్కిన్ మీద ఉన్న ట్యాన్ రిమూవ్ చేయడానికి గంజి అద్భుతంగా పనిచేస్తుంది. అంతేకాదు, ఎంతటి నల్లగా ఉన్న వారినైనా సరే చాలా చాలా తెల్లగా తయారు చేయడానికి అయితే కనుక మనకి చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తుంది అనమాట. అలాగే ఏంటంటే స్కిన్ మీద మచ్చలు కానీ, మంగు మచ్చలు, తర్వాత నల్ల మచ్చలు వాటిని పోగొట్టడానికి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. మచ్చలు ఉన్న వాళ్ళకి కానీ, స్కిన్ నల్లగా ఉన్న వాళ్ళైనా సరే గంజిని యూజ్ చేయడం వల్ల త్వరగా తెల్లగా అవుతారనమాట. రిజల్ట్ కూడా మీకు చాలా త్వరగా రావడానికి ఈ గంజి అనేది చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. కాబట్టి వేడి వేడి గంజిని కాకుండా చల్లగా అయిన తర్వాత గంజిని తీసుకొని దాంట్లోకి ఒకటి లేదా రెండు స్పూన్ల వరకు శనగపిండిని యాడ్ చేసుకోవాలి. శనగపిండి ఉండలు ఉండలు లేకుండా మొత్తం కూడా బాగా కలుపుకోవాలన్నమాట. మనం రాసుకోవడానికి వీలుగా ఉండేలాగా కలుపుకోండి శనగపిండిని ఒకటి లేదా రెండు స్పూన్ల వరకు. శనగపిండి అనేది స్కిన్ వైట్నింగ్కి బాగా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా స్కిన్ మీద ఉన్న ట్యాన్ రిమూవ్ చేయడానికి చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. అలాగే స్కిన్ మీద ఉన్న మచ్చలు, మొటిమలు, పిగ్మెంటేషన్ వీటన్నిటిని పోగొట్టడానికి కూడా మనకి నిజంగా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తుంది అనమాట. త్వరగా మంచి రిజల్ట్ అయితే కనుక రావడానికి శనగపిండి చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఎంతటి నల్ల వాళ్ళనైనా సరే తెల్లగా మార్చడానికి శనగపిండి బాగా ఉపయోగపడుతుంది. తర్వాత దీంట్లోకి చిటికెడు పసుపు యాడ్ చేసుకోండి. అది కూడా కస్తూరి పసుపు, వంటగదిలో ఉన్న పసుపు కాదు, కస్తూరి పసుపు అని చెప్పి మనకి బయట దొరుకుతుంది, అది కొనుక్కొచ్చుకోండి. అలాగే కాఫీ పొడి ఒక అర టీ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. పసుపు ఏంటంటే మన స్కిన్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే స్కిన్ మీద ఉన్న మచ్చలు, మొటిమలు, చాలామందికి కళ్ళ కింద నలుపు ఉంటుంది కదా, ఆ నలుపుని పోగొట్టడానికి, అలాగే పెదాల చుట్టూ ఉన్న నలుపుని పోగొట్టడానికి చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పసుపు బాగా పనిచేస్తుంది. అలాగే మొటిమలు రాకోకుండా ఉండడానికి కూడా మనకి పసుపు అనేది నిజంగా చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట.
అలాగే దీంట్లోకి కాఫీ పొడిని యాడ్ చేస్తాం. కాఫీ పొడి కూడా ఇన్స్టెంట్గా స్కిన్ కలర్ ఇంప్రూవ్మెంట్కి నిజంగా చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. అలాగే స్కిన్ అనేది మంచి గ్లోయింగ్గా మార్చడానికి, అలాగే స్కిన్ మీద ఉన్న అనేక రకాల సమస్యలు పోగొట్టేసి ఎటువంటి వాళ్ళైనా సరే నల్లగా ఉన్న వాళ్ళని తెల్లగా రప్పించడానికి కూడా బాగా ఉపయోగపడుతుంది. ఇది మీరు ఫేస్కే కాదు, కాళ్ళకి చేతులు కూడా రాసుకోవచ్చు. మెడ మీద ఉన్న నలుపుని ఈజీగా పోగొట్టడానికి కూడా చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తుంది అనమాట. చూసారు కదా, చాలా సింపుల్గా మనం తయారు చేసేసుకున్నాము. నిజంగా ఇందులో యూజ్ చేసిన ప్రతి ఇంగ్రీడియంట్ కూడా నిజంగా చాలా బాగా ఉపయోగపడుతుంది. లాస్ట్గా నిమ్మరసాన్ని రెండు మూడు చుక్కలు యాడ్ చేసుకోండి. ఎక్కువ నిమ్మరసాన్ని యాడ్ చేయకూడదు, తక్కువ యాడ్ చేసుకోండి నిమ్మరసాన్ని. నిమ్మరసంలో విటమిన్ సి ఉండడం వల్ల బ్లాక్నెస్ పోతుందనమాట. ఒకవేళ మీ స్కిన్కి నిమ్మరసం పడదు అనుకుంటే కనుక స్కిప్ చేసేయచ్చు అనమాట. స్కిన్ మీద ఉన్న అనేక రకాల సమస్యలు పోతాయి. చాలా సింపుల్గా తయారు చేసుకున్నాము. దీన్ని ఎలా యూజ్ చేయాలి ఏంటి అనేది కూడా ఇప్పుడు మీకు నేను చూపిస్తాను. ముందుగా దీన్ని మీరు అప్లై చేసుకునే ముందు మీ ఫేస్ నీట్గా వాష్ చేసేసుకోండి. శుభ్రంగా వాష్ చేసుకోండి, దుమ్ము ధూళి ఏమీ లేకుండా.
తర్వాత ఏం చేస్తారంటే ఫేస్ మొత్తానికి బాగా అప్లై చేసుకోవాలి. మినిమం ఒక థర్టీ మినిట్స్ ఉంచుకోవాలన్నమాట. థర్టీ మినిట్స్ తర్వాత నార్మల్ వాటర్తో వాష్ చేసుకోండి. ఇలా వారానికి ఒకసారి లేదంటే రెండు మూడు సార్లు అయినా సరే యూస్ చేయండి. మీకు ఇంకా టైం ఉంది అనుకుంటే డైలీ ఒకసారి యూస్ చేస్తే త్వరగా మంచి రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. ఖచ్చితంగా వన్ మంత్లోనే మీరు ఎంత నల్లగా ఉన్నా సరే చక్కగా తెల్లగా రావడానికి ఈ ప్యాక్ అనేది నిజంగా చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే పనిచేస్తుంది అనమాట. మనం ఇందులో యూస్ చేస్తున్నవన్నీ కూడా చాలా న్యాచురల్ కాబట్టి సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఎలాంటివి ఉండవు. నిజంగా నాకు చాలా చాలా మంచి రిజల్ట్ అయితే వచ్చిందనమాట. మీరు ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా ఉంది ఏంటని తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లేడీస్ అయినా జెంట్స్ అయినా సరే ప్రతి ఒక్కరు ట్రై చేయండి. నిజంగా అద్భుతమైన రిజల్ట్ అనేది మీరు చూస్తారు. ఎన్నో క్రీమ్స్ వాడినా సరే ఇంత మంచి రిజల్ట్ రాదనమాట. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.